మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి ప్రధాన ద్వారం వద్ద తాటికాయలు విసిరి పారిపోయిన వ్యక్తులు పోలీసులకు పట్టుబడ్డారు. పోలీస్ ఉన్నతాధికారుల ఒత్తిడి మేరకు ఆ ఇద్దరు వ్యక్తులను విచారిస్తే వాళ్ళు చెప్పిన మాటలు ఏంటో తెలుసా? పొరపాటుగా జరిగింది, ఉద్దేశపూర్వకంగా చేయలేదంటూ చేసిన వ్యాఖ్యలను పోలీసులు రికార్డు చేసి వీడియోను విడుదల చేశారు. అనంతరం పోలీసు డైరీలో సంతకాలు చేయించుకుని వారిద్దరిని విడిచిపెట్టేశారు. ఈ క్రమంలో పోలీసులు ఆ వ్యక్తులిద్దరూ తాటికాయలు ఎక్కడ కొన్నారు, వీటిని కొనే ముందు ఏం చేశారు, వాటిని కారులో ఉంచుకుని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి ప్రధాన ద్వారం వద్ద విసిరిన విషయాలను వివరించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటిపై దాడికి పాల్పడిన కుమార్ వంశీ తెనాలిలో నివాసం ఉంటున్నాడు. అలాగే మరో వ్యక్తి ధరణి సాయి చెన్నైలో ఉంటున్నాడు. వీరిద్దరూ హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారట. వీకెండ్లో భాగంగా ప్రతి నెల తెనాలి వచ్చి ధరణి సాయికి చెందిన ఏపీ ముప్పై తొమ్మిది బీక్యూ పద్నాలుగు తొంభై ఆరు నంబర్ గల కారులో తిరుగుతూ ఉంటారట. ఈ క్రమంలో మంగళగిరిలోని మిత్రదాబాకు వెళ్లారు. మార్గం మధ్యలో కారు దిగి మూత్రం పోసుకుని అక్కడున్న తాటికాయలు తీసుకుని కారులో పెట్టుకున్నారట. జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గరకు వెళ్ళిన తర్వాత ఆ తాటికాయలను విసిరేశారట. ఇది పోలీసులు తెలిపిన వివరాలు. ఇందులో నిజమెంత అబద్ధమెంత అనేది ఆ భగవంతునికే తెలియాలి. ఒక మాజీ సీఎం ఇంటిపై దాడికి పాల్పడిన వ్యక్తులను చట్టపరంగా శిక్షించాలి. వాళ్ళు ఆ విధంగా ఎందుకు అలా ప్రవర్తించారు? జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్దకు వచ్చిన తరువాతనే తాటికాయలను అక్కడే ఎందుకు విసిరారు? వీళ్ళు వెనక టీడీపీలోని ముఖ్య నేతలు ఎవరైనా ఉన్నారా? ఉంటే వాళ్ళని ప్రజల్లోకి తీసుకొచ్చి వీళ్ళు వల్లే ఆ వ్యక్తులు దాడికి పాల్పడ్డారని మీడియా సమావేశం నిర్వహించి తెలపాలి. కానీ అవన్నీ చేయకుండా ఆ ఇద్దరు వ్యక్తులు చెప్పిన స్టేట్మెంట్స్ని ప్రధానంగా తీసుకుని విడిచిపెట్టడంపై పోలీసుల తీరుపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై వైఎస్ఆర్సీపీలోని పలువురు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక మాజీ సీఎం విషయంలోనే ఇలా ప్రవర్తిస్తే సామాన్య మధ్యతరగతి వర్గాల పరిస్థితిని ఊహించుకుంటేనే భయమేస్తుందని వ్యాఖ్యానిస్తున్నారు. కుట్ర కోణంలోనే భాగంగానే ఈ దాడి జరిగిందంటూ అనుమానం వ్యక్తం చేయడమే కాకుండా దాడికి పాల్పడిన ఆ ఇద్దరు వ్యక్తులను మీడియా ముందుకు ఎందుకు తీసుకురాలేదు, ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదనంటూ ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నేటి వరకు మాజీ సీఎం జగన్ భద్రత విషయంలో మహా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అసలు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలనుకుంటుంది?
చంద్రబాబు చాలా వేదికలపై చెప్పినట్లు భూస్థాపితం చేయాలని కుట్రలు చేస్తున్నారా అంటే అన్నిటికీ కాలమే సమాధానం చెప్పాలి. చివరగా ఇదే ఘటన చంద్రబాబుకు జరిగితే పోలీసులు ఇలాగానే స్పందిస్తారా అంటూ ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు జవాబు ఇస్తారా లేదనేది చూడాలి.